Hi friends, welcome to my channel. Railway శాఖ నుంచి మనకు ఒక అదిరిపోయే భారీ Notification రిలీజ్ అయిందండి. భారీ అంటే అతి భారీ అని చెప్పొచ్చు, ఎందుకంటే 32,438 పోస్టులు అనమాట. చాలా మంచి అవకాశం, అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులే ఉంటాయి. సొంత స్టేట్లోనే మనకి జాబ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. దీనికి అర్హత మినిమం ఐటీఐ కానీ లేదంటే 10+2 చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. దీనికి మీకు 36 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ Notification అనమాట. ఇది Notification number 8/2024. Centralised అంటే ఏంటంటే అన్ని రాష్ట్రాల వాళ్ళకి సంబంధించి ఒకే దానిలో ఇస్తారనమాట. So Government of India Ministry of Railways కింద పనిచేస్తున్నటువంటి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ RRB నుండి మనకి Notification రిలీజ్ అయింది అఫీషియల్గా. ఇది కూడా మీకు షార్ట్ నోటీస్ అనేది ఇస్తున్నారు. డీటెయిల్ Notification అయితే ఇంకా మళ్ళీ ఇస్తారనమాట. అప్పుడు మళ్ళీ మనము క్లియర్గా వీడియో చేసి పెడదాము. ప్రజెంట్ అయితే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్తాను క్లియర్గా మీకు. Recruitment of various posts in level 1 of 7th CPC pay matrix అంటున్నారు. లెవెల్ 1 ప్రకారం పే చేస్తారండి మీకు. దీనికి పోస్టులు చూడండి చాలా ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ 32,000 అప్రాక్సిమేట్లీ అంటున్నారు. సో 32,000కి పైనే ఉంటాయన్నమాట. Applications are invited for candidates various post అంటున్నారు. డీటెయిల్ నెంబరు అండ్ ఆన్లైన్లో మాత్రమే సబ్మిట్ చేయాలండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. RRB websites ఉన్నాయి కదా మనకి, చాలా ఉన్నాయి. మనది RRB Secunderabad ఉంది. సో అలా అన్ని స్టేట్లకు సంబంధించిన దానిలో మీరు చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. Opening date of application 23 January, అంటే మనకి చాలా టైం ఉంది, బట్ Notification అయితే ఇచ్చేశారు. 23 జనవరి నుండి మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి కుదురుతుందన్నమాట. క్లోజింగ్ డేట్ ఫిబ్రవరి 22, అంటే 1 మంత్ జనవరి నుంచి ఫిబ్రవరి వరకు టైం ఇస్తున్నారు. Name of the post, various post in level 1 ప్రకారము పోస్ట్లు ఏంటనేది క్లియర్గా మెన్షన్ చేయలేదు. ఇనీషియల్ పే వచ్చి మీకు 18,000 ఉంటుందండి. ఇది బేసిక్ పే అనమాట. దీనికి అలవెన్సెస్ అన్నీ కూడా యాడ్ అవుతాయి. And post wise education qualification ITI చేసిన వాళ్ళు లేదంటే 10+2 చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. చూద్దాము. ఏజ్ మీకు 18 ఉండాలి మినిమం, మ్యాక్సిమం 36 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా 1/7/2025 వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట మీ ఏజ్ లిమిట్. సో ఈ విధంగా ఇస్తున్నారు ఫ్రెండ్స్.
అండ్ దీనికి మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్. అండ్ దానిలో కూడా మళ్ళీ మీకు రిజర్వేషన్ బట్టి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. మీకు ఇక్కడ చూడండి, ఏజ్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. And mode of examination computer based test conduct చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. దీనికి ఎగ్జామినేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే చూడండి, for PWBD, female, transgender, ex service man candidates and SC ST minority communities, economically backward class EBC, వీళ్ళందరూ ఇక్కడ మెన్షన్ చేసిన వాళ్ళందరికీ కూడా 250 రూపీస్ పే చేస్తే చాలు. అదేవిధంగా రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేయాలన్నమాట. అండ్ ఈ ఫీజులో కూడా మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెడతారు కదా, ఆ టెస్ట్ అయిపోయిన తర్వాత ఆ 250 and 250 pay చేసిన దానిలో మీకు bank charges remaining bank charges deduct చేసుకొని రిమైనింగ్ 250 అన్ని మీకు రిటర్న్ చేసేస్తారంట ఎగ్జామ్ అయిపోయాక. అదేవిధంగా జనరల్ వాళ్ళకి 500 రూపీస్ పే చేస్తారు కదా, దానిలో మీకు 400 రూపీస్ అనేవి రిటర్న్ చేసేస్తారు. ఓన్లీ బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకుంటారనమాట. సో ఈ విధంగా మీరు ఫీ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనం ఆన్లైన్లోనే అనుకున్నాం కదా, ఆర్ఆర్బి వెబ్సైట్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తున్నారు. మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అయితే కనుక rrbsecunderabad.gov.in అందులోకి వెళ్ళి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా జనరల్ అవేర్నెస్, జనరల్ ఇంటెలిజెన్స్ ఈ వీటి మీదే ఉంటుందండి. మీకు మినిమం ఇంటర్మీడియట్ 10+2 లేదంటే ఐటీఐ అర్హత ఉంది కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఈలోపు డీటెయిల్ Notification రాగానే నేను మళ్ళీ వీడియో చేసి పెడతానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.